చూడండి ఫ్రెండ్స్, బాయిల్డ్ ఎగ్తో ఈ విధంగా అయితే నేను కర్రీ ప్రిపేర్ చేశాను అనమాట. చూస్తుంటే నోరూరిపోతుంది. ఈ వీడియో చూడాలంటే వీడియో మొత్తం క్లారిటీగా మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. అందుకోసం రెండు ఎండుమిర్చి, ఎల్లిపాయ ఒక గడ్డ, గ్రీన్ చిల్లీ తీసుకున్నాను ఒక నాలుగు. అలాగే దాంట్లో ఎగ్స్ అయితే ఒక ఫైవ్ ఉడకపెట్టుకున్నాను. ఈ విధంగా ఉడకపెట్టుకుని పక్క పెట్టుకోవాలి. అలాగే నేను తీసుకుంది వచ్చేసి ఆకుకూర, అది చుక్కకూర అనమాట. ఒక నాలుగైదు ఆకులు తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇంట్లో ఉంది కాబట్టి నేను కొద్దిగా టేస్ట్ చేంజ్ అవ్వాలి, టేస్ట్ అనేది కొద్దిగా పుల్లగా ఉండాలని చెప్పేసి ఆ విధంగా తీసుకున్నానండి ఒక నాలుగైదు ఆకులు. ఈ ఫైవ్ ఎగ్స్ తీసుకొని ఆయిల్ పోసేసుకొని ఈ విధంగా ఫ్రై చేసేసుకున్నాను. కొద్దిగా కలర్ చేంజ్ అయింది, ఇప్పుడు మంచి కలర్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. చూడండి, చూస్తుంటేనే మనకి ఎగ్స్ అనేది ఇష్టం లేని వాళ్ళు అనేది అస్సలు ఉండరు కదా. ఈ విధంగా ప్రిపేర్ చేస్తే చాలా అంటే చాలా బాగా ఇష్టపడి తింటారు. అదే ఆయిల్లో రెండు ఎండుమిర్చి వేసేసుకున్నాను. అలాగే జీలకర్రను కూడా వేసుకొని ఈ విధంగా కలుపుకున్న తర్వాత గ్రీన్ చిల్లీ వేసేసుకొని ఇవి కూడా మగ్గిపోతున్నాయండి. ఈ విధంగా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసేసుకోవాలి. ఈ పసుపు కలర్ అనేది కలుపుకున్న తర్వాత సాల్ట్ అనేది ఈ గ్రీన్ చిల్లీకి తగ్గట్టుగా, అలాగే చుక్కకూర కాబట్టి కొద్దిగా మనకి పులుపు ఉంటుంది కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంది. అందుకోసం ఇలా గ్రీన్ చిల్లీ కూడా కంప్లీట్ అయిపోయినాక సాల్ట్ వేసుకున్న తర్వాత ఎల్లిపాయలు ఒక ఒకటి తీసుకొని కచ్చపచ్చ దంచుకొని వేసేసుకున్నాను. అలాగే ఈ చుక్కకూరను కూడా వేసుకొని మనం కలుపుతుంటేనే ఈ చుక్కకూర అనేది చాలా బాగా కరిగిపోతుంది అనమాట. ఈ విధంగా మొత్తం బాగా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇంకో కొద్దిగా ఉడకాలన్నమాట కర్రీ అనేది. ఇప్పుడే వేసాను కదా, ఇలా ఆయిల్ ఇంక్రీజ్ అయిన తర్వాత ఇందులోకి మనం అల్లాన్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ అల్లం అనేది మనం అలా గంటతో మెదుపుతుంటేనే బాగా స్మాష్ అవుతూ మంచిగా కలుస్తుంది అనమాట. ఈ విధంగా కలిసిన తర్వాత చూడండి, చాలా అంటే చాలా బాగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ చుక్కకూర విత్ మనకి ఎగ్ అనేది చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి. అందుకోసం ధనియాల పొడి అయితే యాడ్ చేస్తున్నాను. ధనియాల పొడి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో గరం మసాలా అనమాట, అది ఇంట్లో ఇవి రెండు ప్రిపేర్ చేసినాయి. ఈ విధంగా యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత మనం కారాన్ని అయితే మీకు ఇష్టం వచ్చినట్లుగా మీకు తగిన మోతాదుని బట్టి కారాన్ని అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇలా కారాన్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. ఈ విధంగా కారం యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం బాగా పట్టేటట్టు కలుపుకొని ఒక వన్ మినిట్ పాటు మనం బాగా ఫ్రై చేసేసుకున్నామంటే కర్రీ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా ఈ విధంగా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎగ్స్ మనం ఫ్రై చేసుకుని పక్క పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఇందులో వేసేసుకొని కలుపుకోవడమే. కలుపుకొని ఒక వన్ మినిట్ బాగా వన్ వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేసేసుకున్నట్లయితే మనకు ఆ కారం మొత్తం ఎగ్స్కి పడుతుంది. ఈ విధంగా మొత్తం బాగా మనకి పట్టినట్లయితే ఇదిగోండి, ఈ విధంగా పట్టిపోతుంది. ఈ వీడియో అయితే చాలా అంటే చాలా బాగా ఉంది. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మీరు కూడా తినేసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో మళ్ళీ నాకు కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. Thanks for watching my channel.